రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా మాజీ మంత్రివర్యుని గౌరవనీయులు పెద్దలు కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారిని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కమిషన్ చైర్మన్గా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాదిగ చర్మకారులు డప్పు కళాకారులు దండోరా రాష్ట్ర కమిటీ నుంచి సామాజిక ఉద్యమ నమస్సులు తెలియజేస్తా ఉన్నాం. శామ్యూల్ జవహర్ గారు ప్రజల పక్షాన పోరాటాలు చేసిన వ్యక్తి. విద్యార్థి దశ నుంచి ఉద్యోగ దశలో కూడా రాజకీయ దశలో కూడా ఆయన నిరంతరం ప్రజల పక్షాన ప్రజల హక్కుల కోసం నిరంతరం పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మరి వ్యక్తిగా ముఖ్యమంత్రి గారు గుర్తించి ఈరోజు ఏదైతే షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఎస్సీలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరిస్తూ ఎస్సీలకు మరి అన్ని విధాలుగా మరి వాళ్ళకి రక్షణ కవచంగా ఉంటాడు, పనిచేస్తాడని చెప్పేసి జవహర్ గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జవహర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి మాదిగల మహాసభను నిర్వహించడం, ఆ మాదిగల మహాసభలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ లెదర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్కి నిధులు కేటాయించటం, చైర్మన్ నియమించటం, అదే సమయంలో షెడ్యూల్ కులాల మాదిగ మాల ఉపకులాలకు డప్పు కళాకారులందరికీ కూడా పెన్షన్ని ఆ రోజు అనౌన్స్ చేయించడం, మాదిగ చర్మకారులకు కూడా ఆ రోజు పెన్షన్ అనౌన్స్ చేయడం, ఇది చాలా గొప్ప విషయం. ఒక మానవీయ కోణంలో కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారు ఆ రోజు తీసుకొని చంద్రబాబు నాయుడు గారితో చర్చలు జరిపి మరి ఒక నిర్ణయం తీసుకొని ఆయన ఆలోచన మేరకు మరి ఏదైతే మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల దండోరా రాష్ట్ర కమిటీకి ఆయన గౌరవ అధ్యక్షులుగా ఉండి మమ్మల్ని గైడ్ చేస్తూ మా పోరాటానికి అండదండగా ఉండి ముఖ్యమంత్రితోటి సానుకూలంగా స్పందించే విధంగా నిర్ణయాలు తీసుకొని 2017 ఫిబ్రవరి 19వ తారీఖున విజయవాడ నగరంలో ఒక సభను నిర్వహించి ముఖ్యమంత్రిని ముఖ్య అతిథిగా పిలిపించి ఈ షెడ్యూల్ కులాల జాతికి ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ని మరి ఇప్పించినటువంటి మహానాయకుడు మరి కొత్తపల్లి జవహర్ గారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈరోజు మరి రేపు అనగా 2వ తేదీన విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి ఎస్సీ కమిషన్ చైర్మన్గా రేపు బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా మరి మాదిగ చర్మకారులు, డప్పు కళాకారుల రాష్ట్ర కమిటీ తరపు నుంచి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, అదే సమయంలో దళిత ప్రజా సంఘాలందరూ కూడా రేపు కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.